K S two three channel ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
ఈరోజు మనం సావిత్రిబాయి పూలే గారి జన్మదినాన్ని ఉపాధ్యాయుల మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నాము. ఆమె తొలి మహిళా ఉపాధ్యాయురాలు. నేడు సావిత్రిబాయి పూలే జయంతి. చదువు ప్రాధాన్యాన్ని వివరించిన గొప్ప సంఘ సేవకురాలు సావిత్రిబాయి పూలే. మహిళల హక్కుల కోసం వందేళ్ల క్రితమే పోరాడిన తొలితలం తొలితరం మహిళా ఉపాధ్యాయురాలు, రచయిత్రి. మహారాష్ట్ర సతారా జిల్లాలో నయాగావ్ అనే గ్రామంలో పద్దెనిమిది వందల ముప్పై ఒకటి జనవరి మూడున ఒక రైతు కుటుంబంలో జన్మించారు. నిమ్న వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన జ్యోతిరావు పూలే భార్య. ఆధునిక విద్య ద్వారానే స్త్రీ విముక్తి సాధ్యపడుతుందని నమ్మిన ఆమె తన భర్తతో కలిసి పద్దెనిమిది వందల నలభై ఎనిమిది జనవరి ఒకటిన పూణేలో మొట్టమొదటి బాలికల పాఠశాలను ప్రారంభించారు. కుల వ్యవస్థకు, పితృస్వామ్యానికి వ్యతిరేకంగా శూద్రుల, అస్పృశ్యుల, మహిళల సకల హక్కుల కోసం పోరాటం చేయడం తమ సామాజిక బాధ్యతగా ఆ దంపతులు భావించారు. సావిత్రిబాయి కుటుంబానికి తెలంగాణ ప్రాంతంతో బంధుత్వం ఉంది. వీరి బంధువులు నిజామాబాద్ జిల్లాలో బోధన్, నాందేడ్, కొండల్వాడి ప్రాంతంలో, ఆదిలాబాద్ చుట్టుపక్కల ఉన్నారు. బోధన్ ప్రాంతం మున్నూరు కావులు వీరికి చుట్టాలు. నిరక్షరాస్యురాలిగా ఉన్న ఆమెకు భర్త జ్యోతిరావు పూలే మొదటి గురువు. ఆయన ప్రోత్సాహంతోనే ఇంట్లోనే అక్షరాభ్యాసం చేసి విద్యావంతురాలైంది. అహ్మద్ నగర్లో ఉపాధ్యాయ శిక్షణ పొంది పద్దెనిమిది వందల నలభై ఎనిమిది మే పన్నెండున భర్తతో కలిసి కింది కులాల బాలికల కోసం పూణేలో మొదటి బహుజన పాఠశాలను ప్రారంభించారు. కేవలం నాలుగేళ్లలోనే గ్రామీణ ప్రాంతాల్లో ఇరవై ఏడు పాఠశాలలను ప్రారంభించి ఉచిత విద్యను అందించారు. తన జీవిత కాలంలో మొత్తం యాభై రెండు పాఠశాలలు ప్రారంభించారు. మానవ హక్కులు, ఇతర సామాజిక సమస్యల గురించి స్త్రీలను చైతన్యపరచడానికి పద్దెనిమిది వందల యాభై రెండులో మహిళా సేవా మండల్ అనే మహిళా సంఘాన్ని కూడా స్థాపించింది. జెండర్ సమస్యలకు తోడుగా కుల, పితృస్వామ్య వ్యవస్థల అణిచివేతకు వ్యతిరేకంగా స్త్రీల సాధికారత కోసం ఈ సంస్థ కృషి చేసింది. పద్దెనిమిది వందల డెబ్బై మూడులో తన మహా భర్త మహాత్మా పూలేతో కలిసి సత్యశోధక్ సమాజ్ను ప్రారంభించి బాల్య వివాహాలకు, మూఢనమ్మకాలకు, సతీ సహగమనానికి వ్యతిరేకంగా వితంతు పునర్వివాహాల కోసం బలమైన ఉద్యమం నడిపారు. తర్వాత పద్దెనిమిది వందల డెబ్బై మూడు సెప్టెంబర్ ఇరవై నాలుగున సత్యశోధక్ సమాజ్ అనే సామాజిక ఆధ్యాత్మిక సంస్థను ప్రారంభించి సత్యాన్ని శోధించడానికి ఉద్యా ఉద్యమాన్ని నడిపారు. So thank you.